దాదాపు మీరు 10 సంవత్సరాలు పార్టీలో ఉన్నారా?
లేదు, 5 సంవత్సరాలు పనిచేశాను.
5 సంవత్సరాలు. నల్లమల మొత్తం మీరు జల్లెడ పట్టారా?
మొత్తం.
నల్లమలలో ఎక్కువ కొండలు ఏ ప్రాంతం ఎక్కువ ఉంటాయి? ఏ ప్రాంతంలో కొండలు ఎక్కడానికి కష్టం ఉండేది? చెంచులు ఎక్కడ ఎక్కువ ఉంటారు? వాళ్ళు మీకు ఏ విధంగా సహకరించేవారు ఈ నల్లమల ప్రాంతంలో?
నల్లమల్లలో ఈ మహబూబ్నగర్ కంటే ప్రకాశం డిస్టిక్ కొండలు బాగుంటాయి, బాగా ఎత్తైన ప్రాంతం. కానీ చెంచులు అంటే మహబూబ్నగర్లో ఎక్కువనే ఉంటారు. తర్వాత ప్రకాశం డిస్టిక్లో కూడా చెంచులు బాగుంటారు.
కానీ కొండలు ఎక్కువగా నల్లమలలో, మహబూబ్నగర్ కన్నా ప్రకాశం ఎక్కువ.
నల్లమల్లలో కంటే ప్రకాశంలో బాగుంటాయి. అక్కడ అంటే ఇక్కడ మహబూబ్నగర్ ఏంటంటే అంటే చిన్న కొండలైనా కూడా ఇస్రం ఎక్కువ ఉంటుంది. అక్కడ చాలా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. అక్కడ
ఏది ఎక్కడం కష్టం?
ప్రకాశం డిస్టికే కష్టం. ఎందుకంటే అక్కడ నేను సంవత్సరం పైన చేసిన కాబట్టి.
ఇక్కడ చెంచుల సహకారం ఇక్కడ ఎక్కువ, అక్కడ ఎక్కువ ఉంటుందా?
ఆల్మోస్ట్ తెలంగాణ కావచ్చు, ఇటు మహబూబ్నగర్ అంటే తెలంగాణ కావచ్చు, అక్కడ ఆంధ్ర ఎక్కువ ఆదివాసుల మీదనే బాగా ఆదివాసులు బాగా సహకరిస్తారు.
మీరు తిరుగుతున్న ఈ సంవత్సరం పాటు ఏమైనా జంతువులు ఎదురుపడేవా?
ఎలుగుబంటలు ఎక్కువ పడేటివి.
మీ వెనక్కి పడేవా?
పడేటివి.
మరి ఎలా తప్పించు?
పడేటివి. ఒకసారి దాడి కూడా చేసింది, ఫైర్ చేసి చంపేసాం.
ఓహో!
ఇక్కడనే పులిబొమ్మ ఉంటుంది పౌరాబాద్ చౌరస్తా దగ్గర.
ఆ!
కిరణ్ అని మా కమాండర్ ఉండే, అతను ఏఓబి దాడిలో చనిపోయిండు, ఎన్కౌంటర్లో అమరుడైండు.
హ్మ్.
అంటే ఎన్కౌంటర్లో కాదు, కాకపోతే దాడిలో చనిపోయిండు.
హ్మ్.
ఆయన కమాండర్ ఉండే. సరే నైటు మకాం వేసిన రోడ్డు పక్కనే మా వేరే జనార్దన్ అని ఒక వ్యక్తి ఉండే, అతను సెంటర్ ఉండే అనమాట. అది చిన్న పిల్లబాటు ఉంటుంది. ఆ పిల్లబాటు ఉంటే తల్లి పిల్ల అంటే తల్లి అంటే దానికి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఎలుగుబంటు వస్తూ ఉంటే ఆయన చూసిండు, చూడంగానే ఆయన మీద అటాక్ చేయగానే గట్టిగా పట్టుకున్నాడు, చేతులన్నీ కరిచినాయి. తర్వాత అరవంగానే మా కమాండరు ముందుకెళ్ళి ఫైర్ చేసిండు, చనిపోయింది.
హ్మ్. జంతువులంటే ఎదురుపడి చంపారు. మరి మనుషులు ఎందుకు చంపారు?
మనుషులని మేము ఎవరిని చంపము, చంపాలని మా ఆలోచన కూడా కాదు అది.
ఆ!
ప్రజల సమస్యల మీదనే ప్రజలకు న్యాయం జరగాలని మా పోరాటం. కానీ
సరే, ఆ పోరాటంలో ఎంతమంది మీరు మీ చేతుల్లో చనిపోయి ఉండొచ్చు?
నా చేతిలో ఎవరు చనిపోలేదు సార్, నేను ఎవరు చంపలే కూడా.
హ్మ్. మీ చేతుల్లో కాదు. మీ చేతుల్లో కాకపోయినా ఉద్యమంలో భాగంగా.
ఇక అది నాకు సంబంధం లేదు. పార్టీ ఉన్నప్పుడు పార్టీ చేసింది, కానీ నా చేతిలో మాత్రం ఎవరు చనిపోలేదు, నేను ఎవరిని చంపలేదు కూడా. కాకపోతే విరోచితంగా పోరాడినా, విరోచితంగా ఉద్యమంలో పనిచేసిన, పార్టీకి నమ్మకంగా పనిచేసిన, పార్టీ సిద్ధాంతాల పట్ల కూడా చాలా, పార్టీ పట్ల చాలా రాజకీయాలు నేర్చుకున్నా. కానీ పార్టీ కూడా చంపాలి అనే నేర్పదు పార్టీ కూడా. పార్టీ ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజా ఉద్యమాలు చేయాలని పార్టీ చెప్తుంది. కానీ చంపాలనే సిద్ధాంతం అయితే మా పార్టీది కాదు.
పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు నేర్చుకుందేంటి? క్రమశిక్షణ? లేదంటే జ్ఞానమా?
నేను పార్టీలో నేర్చుకున్నది జ్ఞానం కంటే క్రమశిక్షణ నేర్చుకున్నా. తర్వాత యుద్ధంలో శత్రువు మీద మనం దాడి ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా తిప్పికొట్టాలి, ఎట్లా మనం ఫైట్ చేయాలి అనేది నేర్చుకున్నాను.
మరి 5 సంవత్సరాలు పార్టీలో ఉండి ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది?
నేను బయటికి ఏం రాలేదు. నేను అరెస్ట్ అయినా. నేను ఫస్ట్ టైం అరెస్ట్ అయినా హైదరాబాద్లో వనస్థలిపురం.
ఫస్ట్ టైమా? ఎక్కడ? మీరు అటెందుకు వచ్చారు మైదాన ప్రాంతానికి?
అయితే అప్పటికి పార్టీ ఏంటంటే ఇక్కడ అందరూ లొంగిపోయినారు, అందరూ సరెండర్ అయిపోయినారు. మెయిన్ మెయిన్ లీడర్ అంతా కూడా సరెండర్ అయిపోయిన తర్వాత మిగిలింది మేము నలుగురం మిగిలినాం.
ఎవరో నలుగురు?
నేను, శ్యామ్, శేఖర్, శోభ. శోభని శ్యామ్ వాళ్ళ భార్యనే. ఇక నలుగురం మిగిలిపోయినాము. మాకు లొంగిపోవాలని మాకు ఆలోచన లేదు. శ్యామ్‌కి కానీ నాకు కానీ మిగతా ఇద్దరికి కూడా లొంగిపోవాలని ఆలోచన లేదు. పార్టీ కాంటాక్ట్స్ మనకు ఇంకోటి ఏంటంటే పార్టీ కాంటాక్ట్ లేదు మాకు.
కానీ అప్పటికే నల్లమలలో పార్టీ ప్రభావం తగ్గింది కదా!
పార్టీ అంతా కూడా రిట్రీట్ అయిపోయింది. అయితే ఉన్న వాళ్ళని ఏంటంటే మైదాన ప్రాంతాల్లో ఎక్కడో ఒక దగ్గర ఉండి ఓన్లీ ఒక షెల్టర్ తీసుకోవాలి తప్ప ఆఫెన్స్ అనేది కూడా ఏం చేయొద్దు అనేది పార్టీ నిర్ణయం అది. ఆ నిర్ణయం ప్రకారం మేము ఉన్నాం. అయితే మా జిల్లా కార్య రమాకాంత్ వెళ్ళిపోవడం వల్ల పార్టీకి నష్టం జరిగింది, బాగా నష్టం జరిగింది. ఆయన లొంగిపోయిన తర్వాత ఏంటంటే మాకు పార్టీ కాంటాక్ట్స్ అనేది లేవు అనమాట. అంటే కాంటాక్ట్ అంటే సాంబశివుడే మాకు కాంటాక్ట్. ఆయనకి చాలాసార్లు ఎన్కౌంటర్, అక్కడ కర్నూలు ఎన్కౌంటర్ అయ్యి అక్కడ కొన్ని మొబైల్స్ పడిపోవడం వల్ల మేము చేసినా కూడా మళ్ళీ ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడం, అట్లా మేము ఇబ్బంది పడ్డాం. ఇబ్బంది పడుతూ మేము అట్లా కలుకూరు తీరలో తిరిగినాం మేము బాగా. అంటే ఇక్కడ నల్లమల వదిలిపెట్టి అటు మైదాన ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు పార్టీ కాంటాక్ట్ కోసమే తిరుగుతున్న క్రమంలోనే దొరికినా నేను.
అంటే వనస్థలిపురంలో ఉన్నారా?
వనస్థలిపురం వెళ్ళిన ఒక ఫోన్ ట్యాపింగ్ అయింది, వేరే వాళ్ళు ఇచ్చిన సమాచారం తోటి పట్టుకున్నాం.
కొంతకాలం కల్వకుర్తిలో ఉన్నారు.
అంటే అక్కడనే తిరుగుకుంటున్నాం.
అంటే తిరుక్కున్నారా?
తర్వాత షెల్టర్ అంటే షెల్టర్ ఏం లేదు, కాకపోతే గ్రామాలు చిన్న చిన్న గ్రామాల్లో అంటే తిరుగుకుంటా ప్రజలతో మమేకమే ఉన్నాం మేము.
షెల్టర్ తీసుకున్నారా? అంటే యూనిఫామ్ లేకుండా?
ఇన్ఫార్మ్ లేకుండా సివిల్.
వనస్థలిపురంలో మీకు పట్టుకున్నారా?
అవును.
పట్టుకొని మళ్ళీ తిరిగి ఎక్కడ తీసుకొచ్చారు? ఏ కోర్టులో?
ఇక కోర్టులో కాదు, ఇక బాగానే కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఒక 5 రోజుల దాకా బాగా కొట్టారు, ఎన్కౌంటర్ చేయాలని తీసుకెళ్ళారు. తర్వాత ఇక అప్పటికి కొంత నేను అరెస్ట్ అయిన విషయం కొంచెం లీక్ అయింది బయటికి. ఇక అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు అక్కడనే.
5 రోజులు ఎక్కడుంచారు మిమ్మల్ని? ఎవరు చేశారు?
చంద్రశేఖర్ సిఐ, ఎస్ఐ రవీంద్ర ప్రసాద్, ఇప్పుడు ఆయన సిఐ అనుకుంటా, వాళ్ళు అరెస్ట్ చేశారు.
చేసి
చేసి బాగా కొట్టారు. ఇక కొట్టి అయితే నేను అరెస్ట్ అయిన తర్వాత శ్యామ్ సరెండర్ అయిపోయిండు.
ఓకే.
ఇక నేను అరెస్ట్ అయిన తెలియంగానే శ్యామ్ సరెండర్ అయిపోయిండు. ఇక తర్వాత వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, చార్సీనా మేడం ఎస్పీ ఉండే వాళ్ళంతా వచ్చి కొన్ని డంప్స్ ఉన్నాయి నీకు సంబంధించిన చూపించమని బాగా ఇబ్బంది పెట్టారు. నాకేం తెలియదు, ఉన్నంత కూడా రమాకాంత్ శ్యామే చూపించారు, నా దగ్గర ఏం లేవని చెప్పాను.
తర్వాత ఇక వాళ్ళు ఎన్కౌంటర్ చేయాలనుకున్నారు. ఇక తర్వాత ఎందుకో తర్వాత చేయొద్దనుకున్నారో ఏమో తెలియదు. ఇక తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకి పంపించారు. చర్లపల్లి జైలు.
చర్లపల్లి జైలు.
2 సంవత్సరాలు ఉన్నా రిమాండ్.
చర్లపల్లి జైల్లో ఎవరెవరు కలిసారు మీకు?
సార్ చర్లపల్లి జైల్లో మల్లా రాజిరెడ్డి అన్న,
అవును.
కేంద్ర కమిటీ సభ్యుడు, శ్రీరాముల శ్రీనివాస్, జనశక్తి పార్టీ అమరన్న, తర్వాత వచ్చి ఇంకో మా జిల్లా కమిటీ మెంబరు కావలి యాదగిరి, వచ్చేసి ఇంకా వేరే వాళ్ళు ఆ మొద్దు సీను, ఇంకో ఆర్పిటి ఇంకా పటేల గోవర్ధన్ రెడ్డి, వాళ్ళంతా కలిసి ఉండేది.
గోవర్ధన్ రెడ్డి. ఆ! రాజిరెడ్డి అన్న వీళ్ళందరూ ఏం చెప్పేవారు మీకు? ఎందుకు అరెస్ట్ అయ్యావన్నారా? లేదా బయటకు
అడిగారు. అసలు ఎందుకు అరెస్ట్ అయ్యారు? ఎట్లా అరెస్ట్ అయ్యారని అడిగారు. అడిగిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ నన్ను కమ్యూన్‌లో తీసుకున్నారు వాళ్ళు. అంటే కొన్ని నా నుంచి కూడా కొన్ని మిస్టేక్‌లు జరిగినాయి. అంటే కొన్ని డంప్స్ అనేది చూయించిన నేను కూడా.
చూపించారా?
ఆ! చూపించా. ఎందుకంటే అప్పుడు చూయించాలనుకోలేదు. కాకపోతే మా మాజీ మిత్రులంతా ఏం చేశారంటే, ఇక నిన్ను అయితే అరెస్ట్ అయితే నన్ను జైలుకి పంపుతారనే విషయం నాకు తెలుసు. కానీ వీళ్ళేం చెప్పారంటే నాకు, లేదు నిన్ను అరెస్ట్ చేసినా కూడా నేను సరెండర్ చేపిస్తాం. ఆల్రెడీ మేమంతా లొంగిపోయినాం కదా! ఆ డంప్స్ ఏమైనా ఉంటే చూయించమని చెప్పారు. సరే అని ఆ డంపులు చూయించిన తర్వాత వాళ్ళు ఇక బాగా ఇంకా ఇబ్బంది పెట్టారు. తర్వాత అనుకున్నా ఇక ఇట్లా జరుగుద్ది అనుకోలేదు. కానీ చూయించొద్దు. పార్టీ దృష్టిలో అంటే చూయించక తప్పదు ఇక. ఎందుకంటే అది సహజమే అది.
కరెక్టే. ఆ టైంలో ఆ టార్చర్ ఎలాగుంటది కదా!
ఆ! టార్చర్ తట్టుకోలేక.
హ్మ్.
కానీ ప్రాణహాని అనేది చేస్తే అది పార్టీ ద్రోహం అంటారు.
హ్మ్.
కానీ తుపాకులన్నీ చూపిస్తే అది పెద్దగా ఏం
అంటే మీరు చూపించిన డంప్ వల్ల ఎన్ని తుపాకులు దొరికాయి క్యాష్ గాని?
క్యాష్ అనేది ఏముండదు.
డంప్ తుపాకులే.
మా దగ్గర డంప్స్ అంటే వెపన్స్ అవే ఉంటాయి. తుపాకులు, మందుగుండు సామాగ్రి.
ఏమిచ్చారు అప్పుడు డంప్‌లో ఏం దొరికాయి?
ఒకరు ఒక ఎస్ఎల్ఆర్ 3 ఒక 2 303 రైఫిల్ ఉండే.
ఎక్కడ నల్లమలలో?
ఆ! నల్లమల్ల.
అరెస్ట్ చేశారు.
ఆ!
జైలు మహబూబ్‌నగర్ చర్లపల్లి జైలుకొచ్చారు. రాజిరెడ్డి గారు కలిసారు.
ఆ! కలిసాం.
మిగతా అందరూ ఏం మాట్లాడారు మీతో? శ్రీరాముడు శ్రీనివాస్ గాని?
ఆ! వాళ్ళంతా ఫస్ట్ కొంచెం అరెస్ట్ అయిన వాళ్ళని ఒక అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరిని కూడా ఒకే రకంగా చూడరు. అందులో పార్టీకి ఏమైనా నష్టం చేశాడా లేదనేది చూస్తారు. అందులో నేను నష్టం చేసింది ఏం లేదు. కాకపోతే నా మీద ఒక అభిమానం వాళ్ళకి. ఎందుకంటే అందరు లొంగిపోయినా కూడా ఇతను చివరి దాకా ఉన్నాడు కదా! అనేది బాగా వాళ్ళకు నా మీద కొంచెం అభిమానం ఉండే. వాళ్ళు మళ్ళీ నన్ను కమ్యూనిటీలో తీసుకున్నారు. వాళ్ళు నాకు చాలా విధాలుగా సహకరించారు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ బ్యారక్‌లో ఉన్నారా మీరు ఇప్పుడు?
ఆ! ఆ! ఒకటే బ్యారక్‌లో ఉండేది. ఇక రాజకీయంగా నాకు రాజిరెడ్డి అన్న అయితే నాకు ఆదర్శమానే. కానీ నేను పార్టీలో ఉన్నప్పుడు నేర్చుకున్నది ఒక్క స్టెప్ అయితే, తర్వాత జైలుకెళ్ళిన తర్వాత అంటే ఆ స్థాయి నాయకులతో నేను కలిసి 2 సంవత్సరాలు ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
కానీ అది రాజిరెడ్డి అన్న జీవితం నాకు చాలా ఆదర్శం అనిపించింది.
ఎలా?
అంటే తను ఉన్నతమైన చదువు చదివి అని ఒక ఉన్నతమైన చదువు చదివి ఆయన ఒక అంటే ఒక అగ్రకులంలో పుట్టి కూడా కానీ అంతా వదులుకొని కూడా కానీ ఉద్యమం పడ్డ అంటే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అని ప్రజల కోసం పనిచేసిండంటే అది చాలా గొప్ప విషయం అది. అందులో వాళ్ళ సహచరి కూడా ఎన్కౌంటర్ చనిపోవడం అంటే ఏ రోజు కూడా కానీ తల్లి అంటే 30 సంవత్సరాల తర్వాత కూడా తల్లిని చూడలేదన్నమాట. అంటే ప్రజలు నమ్ముకొని అక్కడ ప్రజలతోనే కలిసి ఉండు కాబట్టి అది చాలా బాగా
ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కేరళ నుంచి కూడా తిరిగి లోపలికి వెళ్ళిపోయారు.
ఆయన అరెస్ట్ అయ్యి 2 సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ బెయిల్ మీద వెళ్ళి మళ్ళీ ఉద్యమంలోకి వెళ్ళిపోయిండు.
తర్వాత
కానీ జైల్లో.